ఇటీవల ఏ దేశ ఎన్నికల్లో హంగు ఏర్పడింది? బ్రిటన్. దీన్నే యూకే అని అనడం జరుగుతుంది. సో యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్ అని చెప్పేసి అర్థం వస్తుంది. సో దీని యొక్క రాజధాని లండన్ అని చెప్పేసి అర్థం చేసుకోండి. సో లండన్ అంటే మనకు ఇంకొక విషయం గుర్తొచ్చేసి ఏంటంటే ఇక్కడ 2012లో ఒలింపిక్స్ జరిగాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం 649 స్థానాలకు ఎన్నికలు జరిగాయి. సో మామూలుగా ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే 326 స్థానాలు వస్తే సరిపోతుంది. కానీ ఏ పార్టీకి కానీ 326 స్థానాలు రాలేదు. సో కన్జర్వేటివ్ పార్టీ ఇంతకుముందు అధికారంలో ఉండే అదే పార్టీకి ఇప్పుడు 318 స్థానాలు వచ్చాయి. సో అక్కడ ప్రతిపక్ష పార్టీ అయిన లేబర్ పార్టీకి 261 సీట్లు వచ్చాయి. సో ఇంతకుముందు బ్రిటన్ ప్రధాని తెరీసా, సో ఈమె కన్జర్వేటివ్ పార్టీకి చెందిన వ్యక్తి. సో ఏంటంటే ఎన్నికలకు ముందుగానే వెళ్ళిందనమాట. ఎన్నికలకు కాలం కాకముందే ముందుగానే ఈమె ఎన్నికలకు వెళ్ళింది. సో కన్జర్వేటివ్ పార్టీ అని చెప్పి గుర్తుంచుకోండి. మొత్తం 318 సీట్లు వచ్చాయి. మామూలుగా పార్టీని ఏర్పాటు చేయాలంటే 326 స్థానాలు రావాలి. ఏమో చూద్దాం. హంగ్ అంటే ఇది మనకు పార్టీలో వస్తుంది ఈ వర్డ్. సో హంగ్ అంటే ఏ పార్టీకి సంపూర్ణ మెజార్టీ రాకపోవడం, సో దాన్నే హంగ్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. నెక్స్ట్ అర్జున అవార్డుకి ఏ క్రీడాకారుడు ఎంపికయ్యారు? రోహన్ బోపన్న. ఈయన బ్యాడ్మింటన్ క్రీడాకారుడు. ఈయన రీసెంట్గా ఫ్రెంచ్ ఓపెన్ మిక్స్డ్ డబుల్స్ టైటిల్స్ని గెలుచుకున్నారు. సో ఏంటంటే ఈ అర్జున అవార్డు ఏ రంగంలో ఇస్తున్నారంటే ఓన్లీ క్రీడా రంగంలో ఇస్తున్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓన్లీ క్రీడా రంగంలో మాత్రమే ఈ అర్జున అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అర్జున అవార్డు 1961లో ప్రవేశపెట్టారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ అర్జున అవార్డు 1961 నుంచి దీన్ని ప్రారంభించారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఓన్లీ క్రీడాకారుల ప్రోత్సాహం కోసమే ఈ అవార్డు ఇస్తారని చెప్పేసి గుర్తుంచుకోండి.
అండ్ నెక్స్ట్ 2020 ఒలింపిక్స్లో లింగ అసమానత తగ్గించడానికి ఎలాంటి విధానాలను అవలంబిస్తున్నారు? సో 2020 ఒలింపిక్స్లో లింగ అసమానతలను తగ్గించడానికి ఎలాంటి విధానాలను అవలంబిస్తున్నారు? సో క్రీడల్లో డబుల్స్ విధానాన్ని ప్రవేశపెడుతున్నారు. క్రీడల్లో డబుల్స్ విధానాన్ని అంటే ఒక జంటలో ఒక గర్ల్ ఒక బాయ్ ఉంటారన్నమాట. సో అలాగే మొత్తం 14 క్రీడల్లో ఈ విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. సో నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం ఇలా డబుల్స్ పెట్టడం ఒలింపిక్స్లో. జపాన్ ప్రధాని షింజో అబే, జపనీస్ కరెన్సీ వచ్చేసి జపనీస్ యోన్. సో ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆ దేశం యొక్క కరెన్సీ, ఆ దేశం యొక్క ప్రధాని గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఇంతకుముందు మనకు బ్రిటన్ గురించి వచ్చింది, బ్రిటన్ గురించి మనం మాట్లాడుకున్నాం మొన్నే. సో బ్రిటన్ కరెన్సీ వచ్చేసి పౌండ్లు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో బ్రిటన్ రాజధాని వచ్చేసి లండన్ అని చెప్పి చెప్పుకున్నాం. సో ఇక్కడ జపాన్ రాజధాని వచ్చేసి టోక్యో. ఈ టోక్యో నగరంలో 2020లో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ మెడల్స్ని మొత్తం ఈ వేస్టేజ్ నుంచి తయారు చేయడం జరుగుతుంది. సో ఈ వేస్టేజ్ నుంచి మెడల్స్ని తయారు చేయడం జరుగుతుంది. సో టోటల్గా ఇది ఒలింపిక్స్ గురించి. నెక్స్ట్, ఇటీవల ఏ వాయిద్యకారుడు గిన్నీస్ రికార్డు సాధించారు? ఏ వాయిద్యకారుడు గిన్నీస్ రికార్డు సాధించారు? డొమింగో యాంటోనియో, ఇతనిది లండన్. ఇతను ఏకంగా పియానో కీని 824 సార్లు నొక్కాడని చెప్పి చెప్పుకోవచ్చు ఇక్కడ. సో 824 సార్లు నొక్కి పియానో కీని 824 సార్లు నొక్కి ప్రపంచ రికార్డు, గిన్నీస్ రికార్డు సాధించారని చెప్పేసి గుర్తుంచుకోండి. అతని పేరు కూడా మనకి ఇంపార్టెంట్, డొమింగో యాంటోనియో. సో ఇతని కంట్రీ వచ్చేసి యూకే. సో ఇతను నేటివ్ ప్లేస్ వచ్చేసి లండన్, యూకేలోని లండన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్, ప్రపంచంలో అత్యంత కాలుష్యమైన నది ఏది? సో ఇక్కడ ఈ క్వశ్చన్ చేయడానికి కారణం ఉంది, మాట్లాడుకుందాం మనం ఈ స్లైడ్లో ఏంటో. సో ప్రపంచంలో అత్యంత కాలుష్యమైన నది యాగ్జీ నది. ఇది చైనాలో ఉంది. ఇక్కడ ప్రతి ఏటా 1,30,000 టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఇందులో పడేస్తున్నారు. సో 1,30,000 టన్ను ప్లాస్టిక్ వ్యర్థాలను, 1,30,000 టన్నులను ప్లాస్టిక్ వ్యర్థాలను ఈ నదిలో పడడం జరుగుతుంది. సో ప్రపంచంలో ఇది అత్యంత కాలుష్యమని చెప్పి చెప్పుకోవచ్చు. రెండోది మన గంగా నది, ఏటా 15,000 టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఇందులో పడేస్తున్నారు ఈ నదిలో. ఈ రిపోర్ట్ను ఎవరిస్తారంటే నెదర్లాండ్కి చెందిన the ocean clean of అనే సంస్థ ఇస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ రిపోర్ట్ను ఎవరు రిలీజ్ చేశారంటే the ocean clean of అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు నెదర్లాండ్ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా. నెదర్లాండ్ అంటే ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చింది, నెదర్లాండ్లో ప్రపంచ కోర్టు ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెదర్లాండ్లో ప్రపంచ కోర్టు ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్, ఇటీవల మరణించిన పాల్వాయ్ గోవర్ధన్ రెడ్డి ఏ రంగానికి చెందినవారు? ఈయన రాజకీయ రంగానికి చెందినవారు. ఇతను 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా గెలిచారు. 2012 నుంచి ఈయన రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. ఇతనిది నాగర్ కర్నూలు జిల్లా నడింపల్లి గ్రామం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతనిది నాగర్ కర్నూలు జిల్లా నడింపల్లి గ్రామం అని చెప్పేసి గుర్తుంచుకోండి. 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, 2012 నుంచి రాజ్యసభ సభ్యునిగా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇతని పదవీ కాలం ఇంకొక సంవత్సరం ఉంది, అంతలోపు ఇతను మరణించారు. చూడాలి మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తారా లేకపోతే ఇంకొకరు నామినేట్ చేస్తారా చూడాలి. నెక్స్ట్, తెలంగాణ ఏ ఏ రంగాల్లో ముందు ఉంది? IT రంగంలో అంటే IT ఎగుమతుల్లో, ఆదాయ వృద్ధిలో, గనుల ఆదాయంలో మరియు ఏక్ భారత్ ఏక్ శ్రేష్ఠలో, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో తెలంగాణ ముందుందని చెప్పేసి గుర్తుంచుకోండి. మరియు మనం రీసెంట్గా చూసాం తెలంగాణ ఆదాయ వృద్ధిలో 17.5 ఆదాయ వృద్ధి సాధించని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో ఇది గుర్తుంచుకోండి.